షాద్నగర్లో నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పసుపుల శ్రీనివాస సరితల పదవి విరమణ సందర్భంగా ఘన సన్మాన కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై దంపతులను సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ మార్పు ఉన్నత విద్య ద్వారానే సాధ్యమని, పుట్టుకతో కాదు వ్యక్తిత్వం కృషితోనే గౌరవం వస్తుందని అన్నారు. శ్రీనివాస్ ఇద్దరు విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దారని కొనియాడారు. సంఘం ఐకమత్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సంఘం పెద్దలు, ప్రముఖులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
సందర్భించుకొని వారికి ఒక సన్మానం చేయాలని ఒక ఆలోచనతోని మేము ఇక్కడికి రావడం జరిగింది. వారు వారి కుటుంబం కూడా ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్లో జన్మించినప్పటికీ ఒక సమాజంలో మనం కూడా తలెత్తుకొని జీవించాలని ఒక దృక్పథంతో వారు మంచి చదువులు చదువుకొని ఒక టీచర్లుగా అయ్యి వారి కుటుంబాన్ని కూడా ఒక ఉన్నతమైన చదువులు చదివించుకొని పిల్లలను ఈ సమాజంలో ఒక నాయి బ్రాహ్మణులు కూడా ఈ స్థాయిలో ఉంటారు అనిపించుకోవడానికి ఒక నిదర్శనం. రేపు భవిష్యత్తులో కూడా ఎవరమైనా చదువు ఉన్నతమైన చదువులు చదువుకుంటే సమాజంలో తలెత్తుకొని తిరగొచ్చు కాబట్టి, తలెత్తుకొని బతకొచ్చు కాబట్టి ఈ పోటీ.
మన మహోత్సవ కార్యక్రమం పసుపుల శ్రీనివాస్ గారిది, పసుపుల హరిత గారిది జరిగింది. ఈ సందర్భంగా లోకల్ షాద్‌నగర్ ఎమ్మెల్యే గారు విచ్చేసి వారిని సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడినటువంటి విషయాల్లో కూడా ఈ యొక్క సంఘీయుల లోపల ఒక ఐక్యతా భావాన్ని ఏర్పరచుకున్నప్పుడు మనము ఎంబీసీలం కానివ్వండి, ఓబీసీలం కానివ్వండి, సమాజం లోపల శాసించే స్థాయికి ఎదగలమనేటువంటి ఒక మంచి సూచన చేసి వెళ్ళారు. దాన్ని ఈ సంఘీయులందరూ కూడా ఆలోచించి.
నమస్కారం. నేను మా భార్య హరిత గారు, నేను శ్రీనివాస్, ఇద్దరం రిటైర్మెంట్ సందర్భంగా నాయ బ్రాహ్మణ శ్రీనివాస్, మా భార్య పేరు హరిత, మేమిద్దరం రిటైర్మెంట్ సందర్భంగా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. ఆ ప్రోగ్రాం మా నాయ బ్రాహ్మణ సోదరులందరినీ కూడా ఇన్వైట్ చేశాను. ప్రతి ఊరికి, ప్రతి విలేజ్కి తగిలి అందరు రమ్మని ఆహ్వానిస్తే నాపై ప్రేమతో అందరు కూడా వచ్చారు.